జమిని చూసేరా ఛాన్సే లేదు అయినా ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాజిబుల్ నా ల్యాప్‌టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళలేదు అరే ఇక్కడ రన్నింగ్ ట్రైన్ గా కూడా సరిపోయింది ల్యాప్‌టాప్ నా పరిస్థితి ఏంటి ఏరా జమిని ఛాన్సే లేదు హలో శైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికే అని తెలుసా ఫస్ట్ ఆఫ్ కిల్డమ్ రైట్ దేర్ అలాంటి రౌడీ వెదవాన్ని ఉరి తీయాలి ఇప్పుడు ఆ అమ్మాయి ముందు రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే చాలాసే లేదు ఇప్పుడు వాళ్ళకను చూస్తుంటే టర్నింగ్ లో రన్నింగ్ లో దీపేలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారం ఇంకా మీకు హీరో అయ్యే చాలా లేదు అదే కదా నువ్వు బయ్యా ఏమైంది ఎందుకు ఎత్ర నార్యస్తు పూజ తారని ఉడికితే కనడం మాడతావేంటి అర్థం తెలిసేదాన్ని కొడతా ఎప్పటికనా తెలుసుకున్నావా లేదా ఏదో చెప్తాం గుర్తొచ్చు మీరు గుర్తు గుర్తుంటారు మనం పోలీస్ స్టేషన్ సార్ ఇంకేం గుర్తురాలేదా ఏ రాజ్ బ్యారెట్ సార్

మీరే సార్ మేడం మీ పేరు బోదెట్టారు దాకా అమ్మాయితో నేను అవును కొట్టింది కదా ఇప్పుడు కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడంతో ఉంది వేరే కదా మరి పర్స్ ఏం తొక్క సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడంకి తెలియదు అన్నమాట బాబా ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా అర్థమైంది సార్ సిస్టర్ సిస్టర్ ఏమైంది ఈ దెబ్బలేంటి పూర్వజన్మ చల కుట్టాడమ్మా అప్పుడు తెలిసింది కొన్ని జన్మ నువ్వు నా చెల్లువని ఆ జన్మ నీకు ఎంతో పెళ్లి చేసినందుకే ఈ జన్మలో ఎదువలా పుట్టానని చేయరాట హెల్ప్ ప్లీజ్ ఈ రాఖీ కట్టి శాప విముక్తి చేయమ్మా నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు ఆడవడ నీకు కూడా తెలీదా యాక్చువల్లీ తెలీదు వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే గాని ఎప్పుడు చూడలేదు రుక్మిణిదేవి శ్రీకృష్ణ పరమాత్మను కనీసం చూడనైననూ లేదు కానీ నార్ద మునీందుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపము ఆయన యొక్క లీలా విశేషాలను స్వయానా తెలుసుకున్నటువంటి రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మకు ఎంతగా ఆకర్షితురాలైంది అంటే ఎల్ మీట్ కోయ్ భారీ ఫెలిషీ జీస్ అరే గర్మే చాల కొడుతు అవే గురోయ్ హాయ్ నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరన్నా తెలుసా పేరు చెప్పు కొట్టరు కాదండి తెలీదు ఆ ట్రైన్ లో వెదవాల్ని పూర్వ జన్మ గుర్తొచ్చేదాకా కొట్టాడు నా భయం అదేనండి ఇలా మన ఇద్దరిని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బతుకుతున్నాను రుక్మణి దేవి కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్నే ఇష్టపడిందంట ఫ్రమ్ ద టైం యూ ఆర్ దై స్పోక్ టు బిట్ హిమ్ నాట్ ఎబుల్ గెట్ అవుట్ ఆఫ్ మై హెడ్ సిజర్ మై డ్రీమ్ సిజర్ ఎవ్రీవేర్ అండ్ నా వల్ల కాదండి అయినా ప్రపంచంలో ఏ ఏదో ఇలాంటి పరిస్థితి రాకూడదండి లోపలున్న ఎక్స్ప్రెషన్ కి ఫేస్ లో ఉన్న ఎక్స్ప్రెషన్కి కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో హాయ్ మనవ్ హాయ్ తను ఎలా ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా ఇంచుమించు మీ కలరే కదా హే మీ కల మనవ్ మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను వచ్చాడు మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు మీరు భయపడకండి నేనున్నాను కదా అతనే అని నాకు అర్థీలే మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్ అతనే కదా కదా కాదా మీరేదో హాట్ అయినట్టు ఉన్నారు ఐ ఐడెంట్ మీన్ దాట్ నేను నేను ఎవరిని అవును ఎవరిని నీ రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శిశుపాలుడు అనుకోవచ్చు అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫామ్ అనమాట మీ భయం నాకు అర్థమైంది నా వెంట పడితే చంపేస్తాడనే కదా ఐ థింక్ ఐ హావ్ ఎ సొల్యూషన్ ఏంటది నీకు రాకి కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా నీ జోలికే రాడు వట్స్ ఏ హే హే ఏ మాట్లాడుతున్నావ్ ఇలాంటి టెంగర్ తీసుకోకు నువ్వు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆ నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు ప్రామిస్ థాంక్యూ తేరే సాత్తోయే హోనాయిత ఏ నంబర్ క్రాడ్ అప్పుడు వైశాలి కాలు పట్టుకుని నిజం చెప్పడం తప్పించి వేరే దారి లేదు నిజం రాస్తాయి అవసరమైతే అమ్మాయి కాళ్ళు పట్టుకుందాం వైశాలి కి వెళ్ళాను కానా శ్రావణ్ గారి ప్లాన్ మొత్తం మార్చేసేటే శ్రవణ్ ఎవరు వచ్చాడు మధ్యలో ఆపిబోలా తానా దూసరా